తొలి సినిమా హిట్ పడితే ఎలాగైతే వరుస ఛాన్సులతో బిజీ అవుతారో అలానే ఫ్లాప్ పడితే తిరిగి చూసేవారు కూడా ఉండరు. అందుకే ఫ్లాప్ వచ్చినప్పటికన్నా హిట్ కొట్టాక ఇంకా కెరీర్ మీద ఫోకస్ ఎక్కువ ఉండాలి. అయితే ఉప్పెనతో తొలి సినిమా హిట్ కొట్టిన krithi shetty ఆ తర్వాత వచ్చిన ప్రతి సినిమా చేస్తూ వచ్చింది. యువ హీరోల సినిమాలే కదా, పోయినా పెద్దగా ఫరక్ పడదులే అనుకుంది. కానీ అసలు సినిమా అక్కడే మొదలైంది. బేబమ్మగా హిట్ అందుకున్న krithi shetty ఆ తర్వాత ఆ రేంజ్ హిట్ ఒక్కటే అందుకోలేదు. వరుస ఫ్లాపుల వల్ల అమ్మడికి ఛాన్సులు కూడా కరువయ్యాయి. అందుకే ఇక గ్లామర్ విషయంలో టాప్ గేర్ వేస్తేనే పని అవుతుందని ఫిక్స్ అయింది krithi shetty. ఉప్పెన టైంలో కూడా ఫోటోషూట్స్ చేసినా అసలు ఏ మాత్రం స్కిన్ కనిపించకుండా చేసింది. అయితే ఇప్పుడు అవకాశాల కోసం స్లీవ్లెస్ అందాలతో అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది. krithi shetty స్లీవ్లెస్ అందాలకు ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. తనని ఈ యాంగిల్లో అస్సలు ఊహించలేని ఫ్యాన్స్ కూడా బేబమ్మలో కూడా చాలా మ్యాటర్ ఉందే అని అనుకుంటున్నారు. కెరీర్లో వరుస ఫ్లాపులు ఛాన్సులు రాకుండా చేయగా ఇన్నాళ్లు గ్లామర్ పరంగా కనిపించడానికి సుముఖంగా లేక కాదన్న కొన్ని కథలను మళ్లీ తన దగ్గరకు వచ్చేలా చేస్తుంది. అందుకే అమ్మడిలా గ్లామర్ ఫోటోషూట్స్తో తన సోషల్ మీడియాని నింపేస్తుంది. కృతి చేస్తున్న ఈ షో చూసి ఖచ్చితంగా దర్శక నిర్మాతలు ఛాన్స్ ఇస్తారని చెప్పొచ్చు. krithi shetty ఈ ఇయర్లో శర్వానంద్తో మనమే సినిమా చేసింది. ఆ సినిమా వర్కౌట్ కాలేదు. మలయాళంలో సక్సెస్ ఫామ్లో ఉన్న టోవినో థామస్తో ఏఆర్ఎం సినిమా కూడా చేసింది. అయితే ఆ సినిమా మలయాళంలో సూపర్ హిట్ అయినా మిగతా భాషల్లో మెప్పించలేదు. ప్రస్తుతం తమిళ్లోనే రెండు సినిమాలు చేస్తుంది krithi shetty.